Welcome back to me T V. నేను మీ శ్రీనివాస్. చెరువులను తలపిస్తున్న పంట భూములు నీటిని బయటికి పంపించే దిశగా చర్యలు చేపట్టాలని తహసీల్దార్ వేణుగోపాల వద్ద రైతులు ఆవేదన. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం శృంగవరంలో గత ఆరు సంవత్సరాల కాలం నుంచి సస్యశ్యామలంగా పండే భూమి చెరువులను తలపించే విధంగా తయారు చేశారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై జిల్లావాణి ప్రతినిధి ఎంఆర్ఓను వివరణ కోరగా తక్షణమే స్పందించి చెరువులను తలపిస్తున్న భూమిని పరిశీలన చేశారు. దీనిపై చర్య తీసుకుని ఏ విధంగా పంట భూమి నుంచి నీటిని బయటకు పంపించే దిశగా సంబంధిత ఇరిగేషన్ అధికారులతో సంప్రదించి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్తో పాటు ఆర్ఐ నాగరాజు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సార్, నేను ఉలబాల వెంకట సత్యవతినండి. నాకు భర్త లేడండి. నాకు మా అమ్మగారు ఇచ్చిన పొలం ఇది ఒకటేనండి. దీని మీద ఏడు సంవత్సరాలు పెట్టి అలా మునిగిపోయిపోతుంది కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు సార్. ఈ రోడ్డు వేయించారండి పేషెంట్ గారు, పాత పేషెంట్ గారు.
గడ్డ ఉండేది.
రోడ్డు వేయించిన తర్వాత దానికి దారి అన్నది ఉంటుంది కదండి, దారి లేకుండా కప్పేశారండి.
రోడ్డు వేసి
రోడ్లు వేసేసి దారి కూడా అవకాశం లేదండి. మాట్లాడితే అందరూ ఒకటి అవ్వాలంటున్నారు. అందరూ ఒకటి అయినా సరే దీనికి అవకాశం ఏమీ లేదండి. రెండు ఎకరాలు పోయినది, ఏకంగా రెండు ఎకరాలు పోయిందండి.
మొత్తం ఎనిమిది ఎకరాలు
మొత్తం పది ఎకరాల పొలం పోయిందండి. ఇందులో రజకులు కూడా ఉన్నారండి. వాళ్ళు బాగా లేని వాళ్ళు వాళ్ళు కూడా పడుతున్నారు కానీ ఏమి దారి అవకాశం లేదు సార్. ఇది మీరు దయించి చేస్తారని అనుకుంటున్నాను సార్.
సార్ నమస్తే సార్, నాది శృంగవరం గ్రా అనకాపల్లి జిల్లా నాతవరం మండలం శృంగవరం గ్రామం అండి. అయితే నా పేరు అల్లు ఎరకీనాయుడు అండి. ఇక్కడ మేమందరం గ్రామస్తులమే. మేము సుమారు నా వయసు కూడా యాభై మూడు సంవత్సరాలు అండి. మా తాత ముత్తాతల నుంచి ఈ వ్యవసాయం ఇక్కడ మేము పంటలు పండించేవాళ్ళండి. వరి, శనగ చేను, నువ్వు చేను మొత్తం వంట పంట పండించేవాళ్ళమే. అయితే ఈ మధ్యకాలంలో రోడ్డు ఆరు సంవత్సరాల కిందట ఇక్కడ మాజీ ప్రెసిడెంట్ గారు ఈ రోడ్డు వేయడం వల్ల ఆ మూడు తోరలు ఉండేయండి. ఆ తోరల ద్వారా నీరు మాకు ఆతలకి చెరువులకు పోయేది. ఆ నీరు పోకుండా రోడ్డు వేయడం వల్ల మాకు నీరు పోక ఈ పొలాలు ఆరు సంవత్సరాల పంటలాక మేము పొత్తుతూ ఉంటున్నామండి. ఈ ఒక్కొక్కరు ఈ రజకులు ఉన్నారండి, వాళ్ళు మేము కూడా ఈ జీవనాధారం మాకు ఇదే, మాకు ఏమీ లేదు. జీవదా జీవనాధారం కావాలి కాబట్టి ప్రతి ఒక్కరు కలెక్టర్ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ దీని మా యొక్క సమస్యను అర్థం చేసుకొని మాకు ఈ నీరు పోవడానికి మార్గం చూస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
వచ్చారు. దాని ప్రకారం ఒక ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఏంటంటే విషయం ఏమిటంటే, ఒక రైతుల తాలూకా స్థలంలో నీరు నిండిపోయి ఒక చెరువులాగా ఉంది. మేము గత ఏడు సంవత్సరాల నుంచి మేము పంట పండించుకోవట్లేదు. ఈ నీరు పోయే మార్గం చూడండి అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే నేను పంచాయత్ సెక్రటరీతోనూ, కాలువ చైర్మన్ గారితోనూ, మిగతా ఎవరైతే ఉన్నారో రైతులతో వాళ్ళంతా కలిసి ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకి వీళ్ళు చెప్పిన రైతులు ఏది చెప్పారో అది మరి వాస్తవమే. నీరైతే మటుకు ఉంది. ఆ నీరు తొలగే మార్గం ఏంటన్నది టెక్నికల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుండి చెప్పాలి. మనకైతే కంటికి చూస్తే మనకు మటుకు నాన్ టెక్నికల్ పర్సన్ అయినా సరే మనం చెప్పాల్సింది ఒక నీరు అయితే ఉంది, పోవడానికి ఛాన్స్ అయితే ఉంది. అక్కడ గడ్డ ఉంది. ఆ గడ్డను మన జేసీబీ తవ్వితే కొంత పోవడానికి ఆస్కారం ఉంది. ఇంకా దీనికి టెక్నికల్గా మరి మాట్లాడాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈ గారు వాళ్ళు చెప్తే దీని సొల్యూషన్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది అనే ఉద్దేశంతో మనం చెప్పడం జరిగింది. దీనికి శుక్రవారం నాడు ఒకసారి గ్రామ సభ పెట్టుకోవడం. గ్రామ సభ అంటే ఇన్ మీన్స్ ఇక్కడ తగులాడకూడదు కాదు. గ్రామ సభ అంటే ఈ సమస్యకి పరిష్కారం మనం ఆలోచించాలి. ఎందుకంటే రైతాంగం రైతాంగం ఎవరైతే నీరు ఉన్నారో ఎవరికైనా బాధే. ఉదాహరణకు మన ఇంటి ముందు నీరు ఉండిపోయి ఇంట్లోకి వెళ్ళకపోతే ఎంత బాధ అనిపిస్తుంది, ఆ కుళ్ళి నీళ్ళు మనం వెళ్తుంటే. అలాగే రైతుకు కూడా మరి అంత చుట్టుపక్కల అందరూ పంట పండించుకుంటున్నారు, ఈయన నీరు వెళ్ళిపోతే పంట ఎలా పండించుకుంటాడు? అది కూడా మనం మానవతా కోణంతో ఆలోచిస్తే అది కూడా రైతు చెప్పింది వాస్తవమే, పేపర్లు వేసింది కూడా వాస్తవమే. దాన్ని మనం ఏ విధంగా సొల్యూషన్ చేయాలన్నది మేము శుక్రవారం నాడు పంచాయత్ సెక్రటరీ అందరూ కూర్చొని, చైర్మన్ గారు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే ఏఈ టెక్నికల్ పర్సన్ కాబట్టి ఏ విధంగా మనం చేయాలనేది ఒక అవగాహనకు వచ్చి అప్పుడు మనం ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నీరైతే తీయాలి, రైతుకు మటుకు లాభం చేకూర్చాలి. అందులో డెఫినేషన్ అదైతే తప్పులేదు, వాళ్ళు చెప్పిన దాంట్లో నూటికి నూరు రూపాయలు వాస్తవం.
అది తెలిసింది.
దాన్ని ఏ విధంగా అధిగమించాలంటే టెక్నికల్ పర్సన్ మనం ఏ ఏ ఇరిగేషన్ మన మిగతా వాళ్ళతో మనం చేయాలి. కాబట్టి అంటే నా ఒక ఇది ఇక్కడ భూ సమస్య కాదు. ఇక్కడ నేను యాజ్ అ మేజిస్ట్రేట్గా రావడం జరిగింది. ఇక్కడ యాజ్ అ మేజిస్ట్రేట్గా అంటే అక్కడ ఆవిడ ఇబ్బంది పడుతుంది అనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. అక్కడ కారణం ఏమిటి అన్నది చూసి తగు నిర్ణయం మరి ఆ రోజు శుక్రవారం గ్రామ సభ పెట్టి ఒక రెండు మూడు సిట్టింగ్లు మనకి ఇది అవగాహన. ఇదైతే పా not possible అయితే కాదు, పాసిబుల్లే. ఇది అందరూ సహకారం తీసుకుని చేయవలసి ఉంది కాబట్టి ఈ పాసిబుల్లే కాబట్టి మనం చేయడానికే నేను నూటికి నూరు రూపాయలు మనం చేయడానికే ఉన్నాను, చేస్తామని తెలియజేస్తాను.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.